గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలామకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లా శివంపేట మండలంలోని సికిందలాపూర్ గ్రామంలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి ఆలయంకైతే వచ్చాము. ఈ ఆలయం ఒక దట్టమైన అడవిలో ఉంది. ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడవచ్చు, ఆలయం ప్రక్కనే మనకు ఒక కోనేరు అయితే ఉంటుంది. ఇది అతి పురాతనమైన కోనేరు. భక్తులు ఇందులో స్నానం చేస్తే చర్మవ్యాధులు తగ్గిపోతాయని ఇప్పటికి కూడా నమ్ముతూ ఉంటారు. అప్పట్లో ఈ కోనేరు పక్కన మనకు ఒక ఆయుర్వేదం చెట్టు అయితే ఉండేదట. ఆ ఆయుర్వేదం చెట్టు యొక్క ఆకులు రాలి నీళ్ళన్నీ ఆయుర్వేదంగా మారి ఇక్కడ స్నానాలు చేస్తే వారికి ఎటువంటి కానీ దీర్ఘకాలిక రోగాలు అనేది పోయేవట. భక్తులు ఇప్పటికి కూడా నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయ దర్శనానికి వస్తే రెండు ఆలయాలను అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. ఈ ఆలయాలలో లక్ష్మీనరసింహస్వామి చాలా అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటాడు. మనం చూస్తున్నది గుట్ట కింద స్వామివారిని ప్రతిష్టాపన చేసి ఇక్కడ శనివారము ఆదివారము కుంకుమాభిషేకాలు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం ఎలా ఉందో చూద్దాం, లోపలికి వెళ్దాం రండి. మరియు గుట్ట పైన స్వయంభూగా వెలిసిన ఆలయం అక్కడ కూడా నిర్మించబడడం జరిగింది. అక్కడ గుట్ట సొరికెల్లో స్వామివారు పడుకున్న ఆకారంలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక ఈ లోపల ఎలా ఉందో స్వామివారిని దర్శించుకుందాం పదండి.
నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసిన తర్వాత గుట్ట కింద విగ్రహ ప్రతిష్ఠ చేసి ఈ ఆలయాన్ని అయితే కట్టించారు. మనం స్వయంభూగా వెలిసిన ఆలయం గుట్టపైన ఉంటుంది, అక్కడికి కూడా వెళ్దాం. ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి శాంతి రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. గతంలో ఈ ఆలయాన్ని చూడడానికి కేవలం జాతరకి వచ్చేవారు, కానీ ఇప్పుడు శనివారము, ఆదివారము మరియు సోమవారం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి. ఇక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. మనం చూడవచ్చు ఆలయ గర్భగుడిలో స్వామివారిని. ఇక్కడికి మొదటిసారిగా ఎవరైనా భక్తులు వస్తే స్వామివారిని ఏదైనా కోరిక నెరవేర్చమని కోరుకుంటే ఆ కోరిక అనేది సంవత్సరం లోపు తీరుతుందట. ఇక స్వయంభూగా వెలిసిన ఆలయం దగ్గరికి వెళ్తూ ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం పదండి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ.
ఈ క్రింద ఉన్న ఆలయం దగ్గరుండే సమీపంలో మనకు ఈ కమాన్ అయితే కనబడుతూ ఉంటుంది. ఈ కమాన్ నుంచి లోపల నుంచి చిన్న తోవ అయితే మట్టి రోడ్డు ఉంటుంది. ఈ మట్టి రోడ్డు గుండా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు ఈ స్వయంభూగా వెలిసిన ఆలయం అయితే వస్తుంది. ఇక్కడ స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి యొక్క ఆలయ చరిత్ర తెలుసుకుంటే కనుక పూర్వకాలంలో సప్తర్షులు ఈ అటవీ ప్రాంతంలో సంచరించినారట. ఆ సమయంలో కాలినడక వెళ్ళినప్పుడు ఈ ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి ఆలయ ప్రదేశంలో చాలా భయంకరమైన అరుపులు వినబడ్డాయట. ఆ తరుణంలో సప్తర్షులు ఇక్కడికి చేరుకొని స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి వారిని దర్శించుకొని స్వామివారిని శాంతింపజేశారట. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత వివిధ రూపాల్లో చాలా ప్రాంతాల్లో ఉగ్ర రూపంలో వెలిశాడట స్వామివారు. అలాగే ఇక్కడ కూడా వెలిశాడని చరిత్ర అయితే చెబుతుంది. అలా వెలిసిన తర్వాత సప్తఋషుల కోరిక మేరకు భక్తులను కాపాడుతూ ఇక్కడే వెలిశాడని స్థల పురాణం. ఇక్కడ స్వామివారు వెలిసిన ప్రాంతానికి రావాలంటే మనం మెట్ల మార్గం కూడా ఉంటుంది. మరియు 2 వీలర్ 4 వీలర్ కూడా డైరెక్ట్ ఈ ఆలయానికి అయితే రావచ్చు అనమాట. మనం అక్కడ చూడవచ్చు, ఆ గుట్ట పైన స్వామివారు పడుకున్న రూపంలో బండ సర్కిల్లో స్వయంభూగా వెలిశారు. సుమారు 300 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం 2006 వరకు ఈ ప్రాంతం దట్టమైన అడవి. ఈ ప్రాంతానికి రావాలంటే ఎవరికైనా గుండెల్లో వణుకు పుట్టేదట. ఈ ప్రాంతమంతా అటవీ ప్రాంతము, చెట్లతో కూడుకున్న ప్రాంతం కాబట్టి గుంపులు గుంపులుగా వచ్చి జాతర సమయంలోనే స్వామివారిని దర్శించుకునేవారట.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ दैत्यांत विद्युद्घात वीक्षारोक्ष नरसिंह.
మొదలుగా ఇక్కడ మనకు ధ్వజస్తంభం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. ఈ ఆలయం పైకి వెళ్ళాలంటే స్వామివారు స్వయంభూగా వెలిసిన ప్రదేశానికి వెళ్ళాలంటే పూర్వము వీలు కాలేదట. అలాంటి సమయంలోనే ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించిన తర్వాత మెట్లనైతే నిర్మించారు. ప్రతి ఒక్క భక్తుడు సులువుగా స్వామివారు వెలిసిన ప్రాంతాన్ని అయితే చేరుకోవచ్చు. చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరైనా సరే ఈ ఆలయంలో ఉన్న నరసింహస్వామిని దర్శించుకునేందుకు వీలుగా చాలా బ్రహ్మాండంగా మెట్లనైతే నిర్మించారు. మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు పూర్తిగా రాతి గుట్ట అన్నమాట. ఈ గుట్ట పైనే స్వామివారు పడుకున్న రూపంలో బండ సొరకల్లో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ ఆహ్లాదవంతమైన వాతావరణంతో ఎక్కడ చూసినా కానీ పచ్చని చెట్ల మధ్య చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారికి చాలా ప్రశాంతత దొరుకుతుందని భక్తులు చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి మూల నక్షత్రమైన జన్మ నక్షత్రం నాడు కళ్యాణము మరియు కుంకుమాభిషేకాలు, ప్రత్యేక పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. మరియు జాతర బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు స్వామివారిని దర్శించుకోవడానికి చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ సులువుగా వెళ్లేందుకు గుట్టపైకి మెట్లయితే కట్టారన్నమాట. స్వామివారు వెలిసిన గుట్టను మనము క్షుణ్ణంగా పరిశీలిస్తే ఒక శంకు ఆకారంలో కనిపిస్తూ ఉంటుంది. స్వామివారు వెలిసిన తర్వాత ఇక్కడ గర్భగుడిని అయితే నిర్మించడం అయితే జరిగింది. మనం చూడవచ్చు. ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని గుట్ట కింద ఉన్న స్వామివారిని దర్శించుకుంటారు.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్తృత కర్కశ చాలిత దీర్ఘ.
ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చిన వారు ఇక్కడ ఆలయం ప్రక్కనే మనకు ఒక బండ సొరికి అయితే కనబడుతుంది. దీంట్లోనే నరసింహస్వామి వారు పడుకున్న రూపం అయితే మనకు దర్శనమిస్తుంది. చాలా మంది భక్తులు గ్రహించరన్నమాట. ఇక్కడికి వచ్చిన వారు ఆలయం ప్రక్కనే మనకు కనిపిస్తూ ఉంటుంది ఈ కొండ సొరికి అన్నమాట. ఇక్కడే స్వయంభుగా స్వామివారు అయితే వెలిశారు. ఇది ఫ్రెండ్స్ సికిందలాపూర్ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క పూర్తి వివరాలు మనం చూడవచ్చు. కుంకుమాభిషేకాలు చేశారు. రోజు ప్రతి శనివారము ఇక్కడ స్వామివారికి కుంకుమాభిషేకాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ లక్ష్మీ నరసింహస్వామి యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్తృత కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర.